భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగం. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతయుయుత్సవః మామక పాండవైశ్చ కిమకుర్వత సంజయ. భావము: ధృతరాష్ట్రుడు ఇట్లు పలికెను: ఓ సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో కూడియుండి యుద్ధకాంక్షతో ఉన్న నా పుత్రులు మరియు పాండుపుత్రులు ఏమి చేసిరి?
వివరణ: ధృతరాష్ట్ర మహారాజు పుట్టుకతోనే గుడ్డివాడేగాక ఆధ్యాత్మిక జ్ఞానం కూడా లోపించినవాడు. తన పుత్ర వ్యామోహమే అతడిని ధర్మపథం నుండి తప్పించి న్యాయపరంగా పాండవులకు చెందిన రాజ్యాన్ని లాక్కునేటట్టు చేసింది. ఆయనకు తన తమ్ముని కుమారులే అయిన పాండుపుత్రులకు తాను చేసిన అన్యాయం తెలుసు. తన అంతఃకరణలో తప్పు చేసిన భావన అతడు యుద్ధం యొక్క ఫలితాన్ని గురించి ఆందోళన చెందేటట్టు చేసింది. అందుకే కురుక్షేత్ర యుద్ధభూమిలో ఏమి జరుగుతోందని సంజయుడిని అడిగాడు. ఈ శ్లోకంలో ధృతరాష్ట్రుడు సంజయుడిని అడిగింది ఏమిటంటే, యుద్ధభూమిలో కూడి ఉండి తన పుత్రులు మరియు పాండుపుత్రులు ఏమి చేశారు అని. ఇప్పుడు యుద్ధభూమిలో సమావేశమైనది స్పష్టంగా యుద్ధం కోసమే కదా. వారు సహజంగానే యుద్ధమే చేశారు. మరి ధృతరాష్ట్రుడికి వారందరూ ఏమి చేశారనే ప్రశ్న అడగాలని ఎందుకు అనిపించింది? అతని సందేహాన్ని తాను ఉపయోగించిన పదాల ద్వారా గ్రహించవచ్చును. ధర్మక్షేత్రే అంటే ధర్మభూమి, కురుక్షేత్రం ఒక పవిత్రమైన ప్రదేశం. యజుర్వేదంలోని శతపథ బ్రాహ్మణ్ యందు ఇలా చెప్పబడింది: కురుక్షేత్రం దేవయజనం, కురుక్షేత్రం దేవతల యజ్ఞస్థలం. కాబట్టి అది ధర్మాన్ని వర్ధిల్లజేసిన ప్రాంతం. పవిత్ర భూమి అయిన కురుక్షేత్రం ప్రభావం వలన తన పుత్రులలో పాపపుణ్యాల వివక్ష పెరిగి తమ బంధువులైన పాండవులను సంహరించడం తప్పని భావిస్తారని ధృతరాష్ట్రుడు భయపడ్డాడు. ఈ విధంగా ఆలోచించి వారు శాంతి ఒప్పందం చేసుకోవచ్చు. ఆ సంభావ్యత ధృతరాష్ట్రునికి తీవ్ర అసంతృప్తిని కలిగించింది. తన కుమారులు శాంతి ఒప్పందం కుదుర్చుకుంటే పాండవులు ఎప్పటికైనా వారికి ఒక అవరోధంలా మిగిలిపోతారు. కాబట్టి యుద్ధం జరగడమే మంచిదని తలచాడు. అదే సమయంలో యుద్ధ పరిణామాలు ఎలా ఉంటాయో అన్న సంశయంతో తన పుత్రుల ప్రారబ్ధం ఎలా ఉందో తెలుసుకోగోరాడు. అందుకే ఇరు సైన్యాలు సన్నద్ధమైన కురుక్షేత్ర యుద్ధరంగ విశేషాలని సంజయుడిని అడిగాడు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.